Mega family ఇంట చూసుకున్నట్లయితే గత కొన్నాళ్లుగా సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. కుటుంబంలోని సభ్యులందరూ రకరకాల విషయాలతో, విశేషాలతో ఎంతో హ్యాపీగా ఆనందంగా ఉంటున్నారు. పైగా ప్రతి విశేషాన్ని, సందర్భాన్ని మన మెగా ఫ్యామిలీ కోడలు, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ అయిన ఉపాసన కొణిదెల తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తూ ఉంది. అవి పెళ్లిళ్ళు, పుట్టినరోజులు, తన కూతురికి సంబంధించిన విషయాలు, సినిమాలకు సంబంధించినవి, ప్రతి విషయాన్ని. ఇలాంటి నేపథ్యంలోనే ఇక ఈరోజు తన అత్తమ్మ పుట్టినరోజు. అదేనండి మన మెగాస్టార్ చిరంజీవి గారి భార్య, అల్లు అరవింద్ గారి చెల్లెలు, హీరో రామ్ చరణ్ గారి తల్లిగారు అయిన సురేఖ గారి పుట్టినరోజు అవ్వడంతో ఇక ఇటు సోషల్ మీడియాలో కుటుంబ సభ్యులతో పాటు మెగా ఫ్యామిలీ అభిమానులందరూ సురేఖ గారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేస్తున్నారు. ఇక మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఎంతో ఎమోషనల్గా, క్యూట్గా, నా జీవన రేఖ, నా సౌభాగ్య రేఖ, నా భాగస్వామి సురేఖ, నా జీవితానికి మెయిన్ పిల్లర్వి నువ్వు, అలాంటి నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ తన భార్యకి ఎంతో క్యూట్గా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. మరియు మరోపక్క చూసుకున్నట్లయితే సుష్మిత కొణిదెల, అంతేకాకుండా శ్రీజ, రామ్ చరణ్ కూడా హ్యాపీ బర్త్డే అమ్మ అంటూ అందరికీ హ్యాపీ బర్త్డే అమ్మ అంటూ విషెస్ని పెట్టారు. ఇలాంటి నేపథ్యంలోనే మెగా ఫ్యామిలీ కోడలు మన ఉపాసన కొణిదెల గారు తనకి ఎంతో ఇష్టమైన తన అత్తమ్మ పుట్టినరోజు సందర్భంగా ఆవిడ ఇచ్చిన గిఫ్ట్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఏ కోడలు ఏ అత్తకి ఇవ్వలేని ఓ అద్భుతమైన గిఫ్ట్ని, అది కూడా పది కాలాల పాటు భద్రంగా ఉంచుకునే గిఫ్ట్ని ఇచ్చింది. ఇక అదేంటయ్యా అంటే ఉపాసన కొణిదెల గారు తన అత్తమ్మ పేరు మీద అత్తమ్మాస్ కిచెన్ అంటూ ఓ కొత్త బిజినెస్ని స్టార్ట్ చేసింది. ఇక ఈ అత్తమ్మ కిచెన్స్ వెంచర్ వెంచర్ని స్టార్ట్ చేశానని అత్తమ్మ చేతి వంట, అత్తమ్మ ఎంత బాగా వంట చేస్తుందో మేమందరము ఎంత ఇష్టపడతామో అత్తమ్మ చేతి రుచులని అందరికీ చూపించాలనుకుంటున్నాను. అందుకే అత్తమ్మ పుట్టినరోజు అత్తమ్మాస్ కిచెన్ అంటూ కొత్త వెంచర్ని స్టార్ట్ చేశాము అంటూ సురేఖ కొణిదెల గారు వండి చేస్తున్న వంటలకు సంబంధించిన వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. పైగా తాను చెప్పుకొస్తూ కొన్ని సందర్భాల్లో మామయ్య సినిమా షూటింగ్స్ అంటూ రోజుల తరబడి ఫ్యామిలీకి దూరంగా ఉన్న రోజుల్లో ఫ్యామిలీ ఫుడ్ని, ముఖ్యంగా ఇంటి వంటని మర్చిపోకుండా ఉండాలి అని అత్తమ్మే దగ్గరుండి ఎన్ని రోజులైనా ఫుడ్ పాడవకుండా ఉండే విధంగా రకరకాల వంటలు చేసి మామయ్యకి పంపించేది. మామయ్య కూడా షూటింగ్లో ఎంత బిజీగా ఉన్నా అత్తమ్మ చేతి వంట తింటే చాలు అన్నీ మర్చిపోయేవారు. ఎంతో హ్యాపీగా ఆయన పనిని చేసుకుంటూ ఉండేవారు. అలా అత్తమ్మ చేతిలో అద్భుతమే ఉంది. ఆ అద్భుతాన్ని అందరికీ చూపించాలనుకుంటున్నాను. అందుకే ఈరోజు తన అత్తమ్మ పుట్టినరోజు అవ్వడంతో అత్తమ్మాస్ కిచెన్ అంటూ కొత్త వెంచర్ని స్టార్ట్ చేశాము అంటూ ఆవిడ షేర్ చేసిన వీడియో నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక ప్రతి ఒక్కరూ ఫాలో అవుతున్న అభిమానులు, సన్నిహితులు అత్తకి తగ్గ కోడలు, నిజంగా మీ అత్తకి మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చావు అంటూ ఉపాసన కొణిదెల గారిని పొగడ్తలలో ముంచెత్తుతున్న వాళ్ళే. అదండి అసలు సంగతి. అలా సురేఖ గారు మొట్టమొదటిసారిగా సోషల్ మీడియాల ద్వారా ముందుకు రాబోతున్నారు అత్తమ్మాస్ కిచెన్ అంటూ తన చేతి వంటలతో. మరి చూడాలి మనం సురేఖ కొణిదెల గారి వంట రుచులు ఎలా ఉండబోతున్నాయో. ఏది ఏమైనప్పటికీ సురేఖ కొణిదెల గారి పుట్టినరోజు నాడు ఉపాసన కొణిదెల కోడలు ఇచ్చిన గిఫ్టే అద్భుతం అని చెప్పాలి. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.